నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ భువనగిరి జిల్లా కేంద్రం ఆసుపత్రిలో స్వస్తి నారాయ్ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా మెగా హెల్త్ క్యాంప్ ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కలెక్టర్ హనుమంతరావు ఈరోజు చాలా సంతోషం ఒక గొప్ప కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కలిసి ఇది స్వస్థ నారి అండ్ సశక్త్ భారత్ సశక్త్ పరివార్ అంటే సశక్త్ పరివార్ అంటే ఇక సశక్త భారత్ కూడా ఇది అన్నట్టు సో ఆ విధంగా ఇది కొంచెము హిందీలో ఉన్నప్పుడు అంటే ఇది బేసికలీ సంస్కృత పదాలు తెలుగు హిందీ అన్ని అదే పదాలు వస్తాయి అన్న స్వస్థ నారి స్వస్థ నారి అంటే ఆరోగ్యవంతమైన మహిళ సశక్త పరివారంటే బలమైన కుటుంబం సో అట్లాంటి డెఫినేషన్ దానికి అది సో మహిళల సాధికారిత మహిళల ఆరోగ్యం ఉంటేనే మహిళల సాధికారిత మహిళల సాధికారంతో ఆ కుటుంబం కూడా బాగుపడుతుంది కుటుంబం కూడా మరి అభివృద్ధిలోకి వస్తుంది అనే ఆలోచనతో ఈరోజు కేంద్రము రాష్ట్రం కలిపి ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి ఈరోజు మరి ప్రజా పాలన దినోత్సవం కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్నాం మరి ఈ ప్రజా పరిపాలన దినోత్సవం కానీ సందర్భంగా మరి చాలా గొప్ప దినం అట్లాంటి సందర్భంగా మహిళలను మరి స్వస్థ మహిళలుగా స్వశక్తి పరివార్గా చేసే కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా జరుగుతుంది ఇక్కడ ముఖ్యమంత్రి గారు అక్కడ ప్రధానమంత్రి గారు మరి కూడా కలిసి చేసే కార్యక్రమం అక్కడ దేశంలో ప్రధానమంత్రి గారు కూడా ఇప్పుడు ప్రారంభించబోతా ఉన్నారు సో ఇది చాలా గొప్ప కార్యక్రమం ఇప్పుడు చూస్తూ ఉంటే ఈరోజు గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా మహిళల మీద ఎక్కువ దృష్టి పెట్టే కార్యక్రమం చేస్తున్నారు అది ఏదైనా కానివ్వండి మహిళ ఆరోగ్యం కానీ ఆ కుటుంబానికి సంబంధించిన ఆరోగ్యం కానీ మహిళలకు వెళ్ళి మొదలవుతుంది పొదుపు కూడా మహిళల దగ్గర నుంచే మొదలైంది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారానే మొదలైంది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మహిళలు సుసంపన్నులు కావాలి కోటీశ్వరులు కావాలి అనే ఆలోచన తోటి ఈ రోజు రాష్ట్రం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు ప్రజా పాలన ముఖ్య ఉద్దేశంగా పెడుతున్నాం కానీ అది ఎప్పుడు జరుగుతుందంటే మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడు మీ కుటుంబాలు ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇవన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ఈ యొక్క ఆలోచన చాలా గొప్పది అన్నిటికంటే మించింది ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు ఆరోగ్యం లేదు ఏం చేయలేదు ఈరోజు ఆరోగ్యానికి లక్షల రూపాయలు పెడుతున్నాం ప్రతి చాలా కుటుంబాలలో ఏదో ఒక జబ్బులు రావడం హాస్పిటల్ పాల్గొవడం మరి దాని ద్వారా లక్షల్లో ప్రైవేట్ హాస్పిటల్ కానీ అక్కడక్కడ చేరే కార్యక్రమం అప్పుడే అవుతా ఉన్నాం అవన్నీ కూడా తప్పించుకోవాలి అవన్నీ కూడా ఉండొద్దు అంటే ఎప్పటికప్పుడు మనం ఆరోగ్యం మంచిగా చూసుకోవాలి అందులో భాగంగా ఈరోజు మరి ఆ కార్యక్రమాలు ముఖ్యంగా మహిళలు ఈ అంగన్వాడీ గానీ ఆశా వర్గాలు కానీ ఈరోజు గర్భిణులకు ముఖ్యంగా మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాం పుట్టిన నవజాత శిష్యులకు వాళ్ళకు కూడా మీరు వాళ్ళ పోషణ కానీ ఇతర కార్యక్రమాల్లో పాల్పరచుకుంటారు ఆ విధంగా చూస్తే ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కింద ఆ పరిస్థితి లేకుండా ఈరోజు పుట్టిన పిల్లలు ఆ తల్లి వాళ్ళ ఆరోగ్యంగా ఉండడానికి ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తద్వారా ఈరోజు ఒక ఆరోగ్యవంతమైన దేశం ఈరోజు ఉన్నది అంటే దానికి మనకున్న ఈ యొక్క సిస్టమ్ కానీ ఈ యొక్క ఆర్గనైజేషన్ కానీ ఆ విధంగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతా ఉన్నాం దీన్ని ఇంకా మంచిగా చేయాల్సిన అవసరం ఉన్నది అంటే ఎక్కడికక్కడ మరి ఈ గైనిక్ సంబంధించిన నవజాత శిశుల పోషణ అదొకటే కాకుండా గ్రామాలలో అనేక సమస్యలు ఉంటాయి గ్రామాలలో కానీ సుసంపన్ను సంపన్నులు కానీ మధ్యతరు కానీ పేదోళ్ళు కానీ ఎన్నో సమస్యలు వస్తుంటాయి వాటి మీద ఎప్పటికప్పుడు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పరీక్షలు చేసుకుంటూనే తేటతేలం అవుతుంది ఏం జబ్బుంది ఏం వస్తుంది జాగ్రత్త పడడానికి వీలుంటది అది అది ఆ పరీక్షలు అనేది లేనప్పుడు పూర్తిగా అది వచ్చినాక చూస్తే ఈ హాస్పిటల్లో కావాలి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలి అది బాధాకరమని కూడా తెలియదు సో ఈ సందర్భంగా ఏంటంటే మనకు ముఖ్యంగా మహిళలకు మహిళల ఆరోగ్యం మీద ప్రత్యేకమైన దృష్టి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని పెట్టి ఈ యొక్క పదిహేను రోజులు ఈ పదిహేను రోజులు ఈ రోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి మొదలు పెడితే అక్టోబర్ రెండో తారీఖు వరకు నియోజకవర్గం అంటే రాష్ట్రం మొత్తంలో కూడా జరుగుతుంది దేశం మొత్తంలో కూడా జరుగుతుంది అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్ని హాస్పిటల్స్ మహిళలకు సంబంధించిన అన్ని పరీక్షలు రోజు ఒక పరీక్ష పదిహేను రోజుల ఒకరోజు డయాబెటిక్స్ కావచ్చు ఓ రోజు బీపీ అధిక బీపీ కావచ్చు ఓ రోజు హీనత కావచ్చు ఓ రోజు మరి అట్లానే ఇతర సమస్యలు కావచ్చు ఇంకా చాలా ఏమైనా డబ్బులు ఉంటే కటి పరీక్షలు కావచ్చు క్యాన్సర్ కావచ్చు ఇంకా గైనిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు ఋతుస్రావాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు ఏదైనా మరి ఒక సైక్యాబ్ సంబంధించిన సమస్యలు కావచ్చు ఇట్లాంటి అన్నిటి మీద కూడా ఒక పూర్తి స్థాయి కార్యక్రమం మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఇది అందరూ మన భోర్గే నియోజకవర్గం అందరూ దీన్ని వినియోగించుకోవాలి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు టెస్ట్ చేసుకుంటే మనకేమైనా సమస్యలు ఉంటే అవి అయితే దాని తగ్గట్టు మందులు ఇచ్చే కార్యక్రమం ఉంటుంది వైద్యం చేసుకునే కార్యక్రమం ఉంటుంది దానికి మరి అది ఈ పదిహేను రోజులు మనం మనం ఒకటప్పుడు పోవాలంటే హైదరాబాద్ పోవాలి ఏదో హాస్పిటల్ అలాగే పోవాలి ఈ రోజు మనకు సంబంధించిన మనకి దేని మీద అనుమానం ఉంది దేని మీద డయాగ్నోసిస్ అవసరం ఉంది ఈ పదిహేను రోజుల ముందే ఒక అవగాహన కూడా వస్తుంది హాస్పిటల్ మీరు అది ఏ రోజు ఏం చేస్తారు అనేది కూడా చెప్తారు కదా దాన్ని బట్టి మీరు పోయి ప్రతి గ్రామంలో అవగాహన కల్పిస్తే ఈ పదిహేను రోజులు అనేది చాలా లాభసాటిగా ఉంటుంది ఆరోగ్యానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవడానికి కూడా వీలవుతుంది సరే ఈ రోజు ప్రభుత్వం కూడా ప్రత్యేకమైన దృష్టి ఆరోగ్యం మీద పెట్టింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ రోజు ఇక్కడనే చూస్తున్నాం మనం భోగి హాస్పిటల్ జనరల్ హాస్పిటల్ కేంద్రంలో ఉన్నాం మూడో ఫ్లోర్ కూడా అవుతుంది ఈ మూడో ఫ్లోర్ పోయిన అంటే నేను ఒక్కోసారి తిరుగుతున్నాం నేను కలెక్టర్ గారు కానీ డిఎంహెచ్ఓ గారు సో ఇది ఒక మూడు నెలల ఈ హాస్పిటల్ కంప్లీట్ కావాల్సిన అవసరం ఉంది కంప్లీట్ అయితే ఇక్కడ పూర్తి స్థాయి వైద్య సేవలు అందుతాయి అంతకుముందు ఆక్సిజన్ లేకుండే ఐసియు పేషెంట్లు అడ్మిట్ కావడానికి వీల్లేదు కానీ ఈరోజు జనరల్ హాస్పిటల్ వల్ల దాదాపు అరవై మంది సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు వచ్చారు హైదరాబాద్ లో దొరికే డాక్టర్లు కూడా ఉంటారు ఈ నగర్ హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ అని పెడతారు వైద్యం దొరకదు వైద్య మంచి గుజుతారు మరి ప్రజల డిపార్ట్మెంట్ కార్యక్రమం జరుగుతుంది సో అన్ని తప్పించుకోవడానికి ఈ రోజు మనకి ఇక్కడ జనరల్ హాస్పిటల్ కానీ మరి ప్రైమరీ హెల్త్ సెంటర్ అభివృద్ధి చేసుకుంటాం అక్కడ ఎయిమ్స్ కానీ ఈ వైద్య సేవలు అన్ని కూడా పూర్తి స్థాయిలో మనకు అందబోతున్నాయి ఇక్కడ ఒకసారి ఐసీయూ ఆక్సిజన్ వస్తే సెంట్రల్ ఆక్సిజన్ సెంటర్ వస్తే మూడు ఐసీయూ సెంటర్లు ఓపెన్ అవుతున్నాయి మూడు మూడు ఐసీయూ సెంటర్లు అండ్ ఆపరేషన్ థియేటర్లు కూడా ఒక నాలుగే నాలుగేమై నాలుగు ఆపరేషన్ థియేటర్లు అవుతున్నాయి మళ్ళీ పోస్ట్ ఆపరేటివ్ కేర్ అనేది మళ్ళీ అది జరుగుతున్నాయి అంటే పూర్తి స్థాయి వైద్య సేవలన్నీ కూడా అప్పర్ ఫ్లోర్స్ అందుతాయి అంతకుముందు వంద ఫైదర్ హాస్పిటల్ ఇప్పుడు రెండు వందల ఇరవై టూ ట్వంటీ బెడెడ్ హాస్పిటల్ గా పోతా ఉంది సో పూర్తి స్థాయి వైద్య సేవలు మనం పోలియో జనరల్ హాస్పిటల్ లో అందే పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు రాష్ట్రం గాని కేంద్రం గాని ప్రత్యేకమైన దృష్టి పెట్టి ప్రజల ఆరోగ్యం మీద అందులో మహిళా సాధికారత మహిళల ఆరోగ్యం మీద మరి ఈ దృష్టి పెట్టి ఈ యొక్క కార్యక్రమం మరొకసారి ఇది స్వస్థ నారి అండ్ ఏమంటారు స్వశక్తి పరివార్ ఆ విధంగా చేసే కార్యక్రమం దీన్ని సక్సెస్ చేయాలంటే మీరు ఎక్కడికక్కడ మీరంతా గ్రామాల ఎక్కడికక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ కూడా చేయాలి హాస్పిటల్ సిబ్బంది కూడా మరి ఇక్కడ ఉన్నారు హాస్పిటల్ సూపరింటెండెంట్స్ ఉన్నారు మరి మొత్తం అధికార యంత్రాంగం అంతా పదిహేను రోజులు దీని మీద పూర్తి దృష్టి పెట్టే మన ఆరోగ్యం మీద దృష్టి పెట్టిన అయితే చాలా మందికి పోయి చేసిన వాళ్ళు ఓకే సో ఇట్లాంటి గొప్ప కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం అక్కడ ప్రధానమంత్రి గారు అక్కడ మన ముఖ్యమంత్రి గారు కూడా దీని దీంట్లో పాల్పంచుకుంటున్నారు ఇప్పుడు ఇనాగ్రేషన్ కూడా అవుతున్నాయి అదే సమయంలో మనం ఇక్కడ పార్సిపెట్ కావడం చాలా సంతోషం మీ అందరికీ శుభాకాంక్షలు చెప్తూ థ్యాంక్ యూ నమస్తే